పిల్లలు ఎంతమంది ఉన్నారు? యావరేజ్ పర్ క్లాస్ ఎంతమంది ఉన్నారు? స్కూల్ పరంగా మనకి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయి? ప్రతి వాళ్ళు వాళ్ళ సబ్జెక్ట్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాస్కి టార్గెట్ చేయాలి. ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాస్కి ఎఫర్ట్స్ పెడితే ఈసారి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ రావాలి క్లాస్ ఫస్ట్, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత. ఈ రెండు అచీవ్మెంట్స్ చేయాలి.
Okay sir.
జిల్లాలో మంది ఫస్ట్ ఉండాలి. ఇంకా స్కూల్కి అవసరాలు ఏమున్నాయి? వాటర్ ప్లాంట్ ఎండి గారిని కోఆర్డినేట్ చేసుకోండి, అది చేస్తారు. ఓకే, ఇంకా ఏం ఇష్యూస్ ఉన్నాయా? ఓకే, మా పూర్తి సహకారం ఉంటుంది, మీరు హ్యాపీగా ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఓకే, పిల్లలకి మాత్రం మంచి రిజల్ట్ ఇవ్వండి. Thank you. ఉన్నారా? అయ్యి గుండె ధైర్యం ఉన్న వాళ్ళు ఎంతమంది రా? చేయొత్తండి. ఏమ్మా గుండె ధైర్యం ఉన్నవాళ్ళు చేయొత్తండి. ఉందా లేదా గుండె? హార్ట్ ఉందా లేదా? హార్ట్ ధైర్యం ఉన్నోళ్ళు, గుండె ధైర్యం ఉన్నోళ్ళు సంతోషపడాలా. అందరికీ గుండె ధైర్యం కావాలా మొదట, అవునా కాదా? గుడ్. ఎప్పుడు నిజాలు చెప్పాలా. ఎప్పుడన్నా నేను వచ్చినప్పుడు నిజాలు చెప్తే దాన్ని ఏదన్నా లోటుపాటు ఉంటే సరిదిద్దొచ్చు. సరేనా? భోజనం బాగానే ఉంది కదా? Very good. బాగా చదవాలి. టెన్త్ హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించాలి. అలాగే ఫైవ్ ఎయిటీ పైన మార్కులు వచ్చిన వాళ్ళు ఫస్ట్ సెకండ్ థర్డ్కి స్కూల్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరు వస్తారో five thousand three thousand two thousand మూడు క్యాష్ అవార్డులు ఉంటాయి. మన శివశక్తి ఫౌండేషన్ ద్వారా స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది టెన్త్ మార్కులు బాగా వస్తే. అలాగే హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాస్ అవ్వాలి.